Good afternoon friends. Veg biryani
వదులు.
మా ఊర్లో వెజ్ బిర్యానీ తెచ్చాను, యాభై రూపాయలు. రెండు ప్లేట్లు వెజ్ బిర్యానీ తెచ్చాను, ఒక కర్డ్ రైస్ తెచ్చాను, నూట యాభై రూపాయలు. అసలు ఎందుకు ఇలా తెచ్చుకోవాల్సి వచ్చింది అంటే, మాకు చెప్తున్నాం కదండి, మాకు ఎప్పుడు అనుకున్న సమస్యలు తలుపు తడతానే ఉంటాయి. ఇవాళ ఉదయం అనుకున్నాం కొంచెం ప్రశాంతంగా ఉన్నామని, కాసేపటికే అనుకున్న కాసేపటికే అదృష్టం అందరూ తలుపు తడితే మాకు మటుకు దురదృష్టం తలుపు తడుతుంది. ఎప్పుడు అనుకున్న కాసేపటి తలుపు తట్టారు, ఓనర్ గారు పంపించారు. బాత్రూములు ఆ టైల్స్ కింద నీళ్ళు కారుతున్నాయంటే టైల్స్ కింద గాలి పెట్టి సిమెంట్ చేయాలి అన్నారు. ఇదేందయ్యని ఒకసారి ఏమో బీపీ పెరిగింది, మేము ఆందోళన వచ్చింది. ఆ తర్వాత నాకు బీపీ పెరిగింది. ఎంత బీపీ పెరిగింది మటుకు రాజు తలుచుకుంటే దెబ్బలు కొరవన్నట్టుగా వాళ్ళు అనుకున్న అనుకుంటే చేపిస్తారు కదా, వాళ్ళు చేయాల్సింది అన్నారు. ఆ దుమ్ము లేపారు. ఆ దుమ్ము లేపారికి ఏమో డస్ట్ ఎలర్జీ వచ్చేసి దగ్గు ఆయాసం మొదలైంది. మా ఓనర్ గారు వస్తే అదే మాట చెప్పారు, సార్ మీరు ముందు చెప్పి ఇల్లు ఖాళీ చేయించడమో లేకపోతే ముందుగా చెప్పడమో ఏదో ఒకటి చేయాలి కదా, ఇళ్లలో మనుషులు పెట్టుకొని దాదాపు ఫస్ట్ నుంచి కూడా ఇలాగే చేస్తున్నారు మీరు అని అన్నాను. ఆయన అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు, వాళ్ళు ఇప్పుడు వచ్చారు పని వాళ్ళు దాన్ని నన్ను ఏం చేయమంటావు అన్నాడు. ఇప్పుడు మేము ఇల్లు ఖాళీ చేయడానికి కూడా మీరు ఇప్పుడు ఆయన ఏం చేస్తారంటే కరెక్ట్గా ముందు చెప్తే ఇల్లు ఖాళీ చేస్తారని ఉద్దేశం, మరి సడన్గా చెప్తారు, సడన్గా వచ్చేస్తారు పని వాళ్ళు, డైరెక్ట్ ఎంటర్ అయిపోతారు పని వాళ్ళు. ఇంక ఎట్లా ఉంటుందంటే మనం ఏదైనా ప్రోగ్రాంలు పెట్టుకుని క్యాన్సిల్ చేసుకోవాలి. అలాగే ఈ సంవత్సరం నా కాలు దెబ్బ తగిలినప్పుడు అదే పని చేశాడు. ఎన్ని పైపులు వాటర్ పైపులు బెద్దాలు ఇచ్చడం. ఈ పదకొండు సంవత్సరాలు ఇంట్లో చేయను కానీ ఎప్పుడు ఏదో రిపేర్లే. నాకు తెలిసి నేను చెప్తున్నా, ఎవరైనా ఇళ్ళలో చేరేటప్పుడు ఏదైనా ఒక ఒకటి రెండు పోర్షన్లు ఉండి ఇళ్ళలో చేరంటే ఇట్లా పన్నెండు పోర్షన్లు పదమూడు పోర్షన్లు ఉండి ఇళ్ళలో చేరితే ఎక్కడ రిపేర్ అయినా అందరూ డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఎప్పుడు ఏవో డిస్టర్బెన్స్లు అవుతానే ఉంటాయి ఇక్కడ.
తిను.
ఇంకా మాలో మేమే, నేను పొద్దున్న నుంచి బజారు పోలేదు, పని వాళ్ళు ఉన్నారు. నేను ఆయాసంతో దగ్గుతో బాధపడుతున్నా. ఇప్పుడు బజారు పోయి దగ్గుటానికి ఒకటి తీసుకొచ్చాను.
దగ్గొచ్చిందా?
విపరీతంగా దగ్గు ఆయాసం, దుమ్ము డస్ట్ కదా.
ఏం చేద్దాం,
రేపు మళ్ళీ ఇంకో లోపల బెడ్రూమ్లో బాత్రూమ్ చేస్తారంటే ఈరోజు ఈ బాత్రూమ్ వాడకూడదు.
నిదానంగా మాట్లాడు, తిను. అసలు విషయం గురించి చెప్పు. ఈ బిర్యానీ నేను చెప్తాను, నువ్వు తిను. ఇది వచ్చేసి మా ఊర్లో మినర్వా హోటల్ అండి. యాభై రూపాయలు వెజ్ బిర్యానీ. నిన్న మా నాన్న స్కూల్కి కూడా తెచ్చిచ్చాడు. యాభై రూపాయలు వెజ్ బిర్యానీ అయితే దాంట్లో మనకి ఉల్లగడ్డ కర్రీ వేస్తారు, రైతా వేస్తారు. ఆ పెరుగు అన్నం ఎంత?
యాభై రూపాయలు
అదిగో పెరుగు అన్నం కూడా మా నాన్న తెచ్చుకున్నాడు. ఇది కూడా యాభై రూపాయలే. సో మొత్తం వన్ ఫిఫ్టీ రూపీస్ తెచ్చావా? నూట యాభై రూపాయలకి కంప్లీట్ మీల్స్ అండి. నిజం చెప్పాలంటే రెస్టారెంట్లో వెజ్ బిర్యానీ కన్నా ఇది ఇంకా బాగుంటుంది.
రెస్టారెంట్ కన్నా వెజ్ బిర్యానీ రెండు వందలు, కానీ అంత టేస్ట్ లేదు.
యాక్చువల్గా వెజ్ బిర్యానీ రెండు తెచ్చుకుంటే ముగ్గురు తింటాం. వంద రూపాయలకి మధ్యాహ్నం భోజనం అయిపోయింది.
పవర్ బస్ స్టాండ్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటుంది Minerva bus stand, R T C bus లాగే సెంటర్.
కొంచెం తిని చెప్పచ్చు కదా, ఏమర్థమైంది నాలాగా స్పష్టంగా ఊ అని అంటావు.
నువ్వే చెప్పు, నువ్వే చెప్పేది,
ఇదే నోట్లో బొగ్గలో ముద్ద పెట్టుకొని చెప్పకుండా నీకు అంత తపన ఉన్నప్పుడు తిను, మాట్లాడుకో.
నువ్వు చేసేది ఇప్పుడు డిస్టర్బెన్స్ చేయడం తప్పదు.
అదిగో నన్ను చూడండి, నేర్చుకోండి ఇలా.
ఏది పచ్చి బఠానీలు అది అది ఎట్లా అయ్యేలాగా ఉంది.
పచ్చ బఠానీలే.
అయ్యే నువ్వు తెచ్చేది అయ్యే ఇదిగో
అయ్యే.
ఆలు కర్రీ కొద్దిగా. అందుకు ఇప్పుడు పొద్దు నుంచి ఇంటికాడే ఉండా, ఇప్పుడే పోయి ఆమె దగ్గుటానికి ఇది వేసుకో ఇది వేసుకొచ్చాను. మొన్నే మోటార్ కాలిపోయింది, అదొక టెన్షను. అయితే అది తొందరగా మధ్యాహ్నమే చేయించారు. సరే ఆ టెన్షన్ తీరిపోయిందిలే అనుకుని ఊపిరి పీల్చుకున్న లోపల మళ్ళీ ఇది మొదలైంది.
ఈ హౌస్ మంచి హౌసే, గాలి వెలుతురు బాగుంటది, ఓనర్ వాళ్ళు మంచి వాళ్ళే, ఈ పన్నెండు పోర్షన్లు ఉండే వాళ్ళందరూ మంచి వాళ్ళే, చుట్టుపక్కల అందరూ మంచి వాళ్ళే. కాకపోతే ఏమైందంటే వాళ్ళకి తప్పదు, మాకు తప్పదు. వాళ్ళ ఇల్లు వాళ్ళు శుభ్రంగా చూసుకోవాలి పాపం, అది మనకు కష్టం అనిపిస్తుంది. ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళది, అంతే కదా.
అదే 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 చెప్పి
పాపం వాళ్ళ ఇల్లు వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి కదా, రిపేర్ చేయించుకోవాలి.
కరెక్ట్ అమ్మా. ఇప్పుడు నాకు ఆరోగ్యం బాగాలేదు కదా.
కానీ మాకు మాకేంటంటే ఎప్పుడు ఏదో ఒక అనా అనారోగ్య సమస్యలు ఎక్కడ భావన ఈ ఆటంకాలు అనమాట.
చెమ్మకి కొంచెం దుమ్ము వస్తే దగ్గు వస్తుంది,
దగ్గు వస్తుంది మా సమస్య అది, వాళ్ళ సమస్య వాళ్ళ తప్పు కాదు. వచ్చే ఎప్పుడు ఇట్నే ఏ శబ్దాలు పడతాయి టక్ టక్.
అదే సౌండ్ వినిపిస్తున్నాయి కదా.
దాదాపు సంవత్సరం నుంచి ఏ రిపేర్లు, దాదాపు ఎనిమిది నెలల నుంచి
పైగా నెగిటివ్లే, కొళాయి లీక్ అవడం,
పొలాలు లీక్ అవటం, బాత్రూంలో రిపేరు, ప్లంబర్ పని, మళ్ళా
చదలు.
చెదలు రావటం, ఇంట్లో మోటార్లు మోటార్ కాలిపోయింది మొన్న, అంతకుముందు పోయిన నెలలో కూడా అట్నే మోటార్ ఎత్తుకోలేదు. టెన్షన్ పడుతూ ఉంటాం, ఎప్పుడు ఏదో టెన్షన్స్ ఉంటానే ఉంటాయి.
టెన్షన్ అంటే టెన్షన్ కాదు, ఏది కూడా ముందు చెప్పరు, ముందు చెప్పరు, సడన్గా వచ్చేస్తారు మేము ఈ పని చేస్తున్నాము అని.
ముందు చెప్పండి, సడన్గా వస్తారు.
సర్లే కానీ పెరుగన్నం వేయాలా?
ముందు చెప్తే ప్రిపేర్ అవుతాం కదండి మనం. బీపీ ఉండేవాళ్ళం సడన్గా చెప్పారు ఏమైతే మాకు టెన్షన్ వస్తుంది.
పైగా ఈ చిన్న ఇంట్లో ఆడ ఈడ సర్దాలంటే అయ్యే పనే కాదు. ఎక్కడెక్కడ ఉంటేనే ఆ బయట పంచలో హాల్లో సర్దాలన్నా, హాల్లో బెడ్రూమ్ సర్దాలన్నా అవ్వే పనే కాదు.
చిన్న చిన్న గదులు ఇక్కడ ఎక్కడ చదువుకోరు. రేపు మళ్ళీ బయట వాషింగ్ మిషన్ అంతా బయట ఇవన్నీ లోపల పెట్టుకోవాలి. ఇక్కడ ఆడబెట్టుకుంటాం, ఆడ ఉండాలి. అందుకే అద్దెకుండే వాళ్ళు సామాన్ ఎక్కువ ఉండకూడదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు సంగ సాపా తింటూ సంకర పెట్టుకుని పోయేటట్టు ఉండాలి అద్దె జీవితాలు ఉండేవాళ్ళు ఎవరైనా కానీ.
ఏం పెట్టాలి మీకు? పెరుగన్నమా? ఈ స్పూన్తో పెట్టుకో.
కొద్దిగా బిర్యానీ వేసి పెట్టు,
అదంటే పెట్టినాను
సరిపోలే మీకు తింటారా?
సరిపోద్ది. నేను వేసుకో వేసుకో.
ఎందుకు సరిపోదు, ముగ్గురికి సరిపోయింది.
ప్లేట్ పెట్టు
దగ్గరకు
కొద్దిగా చాలు.
పెరుగు చట్నీ వేస్తుందా?
కూర కూర లేదా?
ఉంది ఉంది,
చాలు.
పెట్టుకోమా. ఇదిగో
ఇదే ఈ బఠానీదే, పచ్చి బఠానీదే ఇది.
అయ్యో ఉడకల. అది పచ్చి బఠానీ కాదయ్యా, అవి బీన్స్ కాయ.
ఇందా పెట్టు.
బీన్సా? సరే.
చాలా
నాకు కూర వద్దు, పెరిగి నేను వేసుకుంటా, వేసుకోలేదు.
నేను వేసుకునేసుకుంటా, నువ్వు ఒక గంట ఆలోచించుకో.
ఒకరికి సరిపోయింది యాభై రూపాయలు బిర్యానీ.
అసలు ఒకరికి కంప్లీట్గా సరిపోయింది. ఎంత తినగలిగే వాళ్ళకంటే దాదాపు మాలాంటి వాళ్ళకైతే ఒకటి ఎక్కువ అయిపోయింది మాకు. కానీ ఎట్లాంటి వాళ్ళకైనా ఒకటి పక్కా సరిపోయింది నాకు తెలిసి.
మాకేందంటే రెండు తీసుకొచ్చుకుంటే ముగ్గురిని తింటాం, కరెక్ట్గా సరిపోద్ది.
మా ఊర్లో నాకు తెలిసి మధ్యాహ్నం పూట లంచ్ తక్కువ బడ్జెట్లో అయిపోవాలంటే ఇదే వంద రూపాయలకి మేము ముగ్గురం తినగలిగేది.
పోనీ ఏం రైస్ తిందామంటే సంగటి అరవై రూపాయలు, రాగి సంగటి అరవై రూపాయలు కొంత కర్రీ రైస్ వేస్ట్ అయినా.
ఎందుకు తెచ్చా? ముగ్గురికి బిర్యానీ సరిపోయింది, వెజ్ బిర్యానీ. మళ్ళీ కర్డ్ రైస్ తెచ్చాడు, యాభై రూపాయలు వేస్ట్. ఎందుకంత ఆశ?
నెమ్మది ఉంది.
నెమ్మది నేను పెడతా, దగ్గర పెట్టు.
తాలింపేస్తారా ఇది?
ఆహా, కొంచెం వేస్తారులే, కొంచెం వేయించుకో.
తిన్నాయి తిన్నాయి వేసుకుంటుంది కావాలి.
నెమ్మది ఇస్తా.
పెరుగన్నం యాభై రూపాయలు.
బాగుందా?
నేను చేత కష్టపెట్టించిన ఎందుకంటే నా దుమ్మంతా శుభ్రం చేసుకుని నాకు దుమ్ము తగ్గుతుంది, ఇంక అందుకని బజారు పోయి తీసుకొచ్చా. అంటే ఎవరు తప్పు కాదు, కానీ ఏంటంటే మన పరిస్థితులు బాగాలేనప్పుడు ఇట్లాంటి సమస్యలు ఇంకెక్కువ అవుతుంటాయి మనకి.
ఒక మాట చెప్పాలండి, ఇంట్లో ఆరోగ్యం బాగాలేదని ఉన్నప్పుడు.
నాన్న నిజం చెప్పంటే ఏ బాధలు పడాలంటే పడతాం, ఇంకంతే, ఎక్కడ పోయినా పడతాం.
ఎక్కడ పోయినా పడతాం, వాళ్ళని అంటాం కాదు, కానీ మనకు బాధలు పడాలని రాసి పెట్టినప్పుడు ఇట్లాగే జరుగుతుంటాయి. అది ఎవరి రూపేనైనా. ఇది దబ్బకాయ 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 ఇది దబ్బకాయ పడుతుంది,
నువ్వు కూడా తిను మా పెరుగన్నం.
బాగుందా?
దబ్బకాయ పచ్చడి. ఇది నిమ్మకాయ లాగానే ఉంది.
నిమ్మకాయలే పెద్ద కాయలు పెద్ద ముక్కలు కోసేసారు వాళ్ళు. ఉడకేసిన పచ్చడి అది,
పెరుగు తినా.
ఉడకేసిన పచ్చడి అది.
పెరుగన్నం బాగుంది, వేసుకో.
ఎందుకు రెండు తెస్తే సరిపోద్ది పెరుగన్నం, ఏం చేయను.
జనరల్గా అయితే వంద రూపాయలు సరిపోయేది మాకు. నేను కొంచెం ఎక్స్ట్రా చేస్తాలే,
పావులా చేయమంటే రూపాయి
అప్పు అలా చేస్తా.
రూపాయి చేస్తావు
మన టయాలు బాగాలేనప్పుడు ఇట్నే ఉంటాయి, గ్రహాలు అనుకూలించినప్పుడు.
కదా. రెండు నిమ్మ దెబ్బలు కూడా ఇచ్చారు పెరుగన్నంలోకి.
దబ్బకాయ పచ్చడి
తిను కొంచెం.
అయ్యా దబ్బకాయ కాదయ్యా, నిమ్మకాయ ఉడకేసి పెడతారని చెప్తున్నా హోటల్లో వాళ్ళు.
నిమ్మకాయనా
వెళ్ళి అక్కడికి వెళ్ళి కడుక్కోరాపో.
వద్దండి, లేకపోద్దంటే
మా మ్యూట్ నేను ఇంతవరకు కట్ చేస్తా, వెళ్ళు.
ఆపమాట అంతవరకు.
ఆపెళ్ళు, వద్దులే, వెళ్ళి రాపో, ఏం కాదు.
కొంచెం ఉప్పు ఎక్కువగా ఉంది పచ్చట్లో.
పెరుగులు వేసుకోకు.
పెరుగన్నం ఇక్కడ పెట్టడానికే భోజనం అయితే అయిపోయింది.
ఈ బొగ్గకు ముద్ద, ఈ బొగ్గకు ముద్ద.
జనరల్గా అయితే నేను యాభై రూపాయలు ఎక్కువ తెచ్చాను, కానీ వంద రూపాయలు ఫుడ్ సరిపోయింది మా ముగ్గురికి. ఉదయం పూట వంద రూపాయలు ఎనభై రూపాయలు టిఫిన్ సరిపోద్ది, సాయంత్రం పూట వంద రూపాయలు టిఫిన్ సరిపోద్ది. అంటే వంద తిన్నా తిన్నా అంటే వంద అంటే మనకు అనుకూలమైన రేట్లు.
ఉదయం బాగుంటుంది తిన్నారా రెండు?
అంటే మనకు ఒక పెద్ద రెస్టారెంట్కి పోతే ముగ్గురికి కలిపి కూడా రెండు వందల డెబ్బై రూపాయలు బిర్యానీ సరిపోదు వాస్తవంగా.
ఉదయం నేను వెళ్ళి మా ఊళ్ళో చెప్పాక టిఫిన్ హోటల్ దగ్గర నలభై రూపాయలు వడ తెచ్చా, నాలుగు ఇడ్లీ, ఎనిమిది బోండా, ఎనభై రూపాయలు టిఫిన్.
అంటే మనం మనం ఎత్తుక్కోవాలి, మనకు అనుకూలమైన ప్రదేశాలు ఎత్తుక్కోవాలి, ఎత్తుక్కొని సెట్ చేసుకోవాలన్నమాట. అదే వెజ్ బిర్యానీ రెండు వందల రూపాయల రెస్టారెంట్లో ఇక్కడ రెండు ప్లేట్లు తెస్తే ముగ్గురు సరిపోద్ది. పెరుగు చట్నీ బాగిస్తారు, ఆలు కర్రీ అన్నీ బాగిస్తారు,
ఆ ఒకటి ముగ్గురు సరిపోదు మళ్ళా.
అది ముగ్గురు సరిపోదు. అదొకటి. అంటే మనం మామూలుగా మిడిల్ క్లాస్ వాళ్ళు బతకాలంటే ఇంట్లో ఈ వంట చేసుకొని మా అమ్మాయికి అదే చేత అనవసరమైన ఆయాసపడకాకమ్మ అప్పుడప్పుడు చేసుకుందాం ఇంట్లో. ఇట్లా మనకి ఏదైనా
నేను ఎందుకు చేస్తాను చెప్పు, అసలు నాకు వస్తుందా రాదా?
చూడు, ఇప్పుడు వెజ్ బిర్యానీ బాగా టేస్టీగా అన్నీ వేసారు దాంట్లో. వంద రూపాయలకు మా ముగ్గురు సరిపోయింది. పెరుగు చట్నీ ఇచ్చారు.
నేను ఎప్పుడైనా ఏంటంటే నా ప్రయోగం ఏంటంటే నా నాకు అది వస్తుందా రాదా, పానీపూరి, నూడిల్స్, ఫ్రైడ్ రైస్
మా సమస్య ఏంటంటే ఇప్పుడు పొగలేపితే దగ్గు ఆయాసం అంటది, పొద్దున వాళ్ళు దుమ్ము లేపారు. అంటే ఇది ఎవరిది ఎవరు తప్పు అని అంటాను లేదు, కానీ మా ఓనర్ గారు ఆయన ఏంటంటే ఎప్పుడు నీట్గా ఉండాలని చేపిస్తుంటాడు. దానివల్ల ఇళ్లలో ఉండే వాళ్ళకి అప్పుడప్పుడు ఎఫెక్ట్ అవుతుంది. ఆ వాళ్ళకి ఏంటంటే అంటే మనకి ముందుగా చెప్తే మనకు అప్పటికప్పుడు అవగాహన వచ్చి కొంచెం దానికి ప్రిపేర్ అయ్యి ఉంటాం.
చాలా
సడన్గా మనం ఏదైనా పొద్దున్న బజారుకి పోదాం రెడీ అవుతున్నా టప్పున వచ్చారు.
ఇప్పుడు సడన్గా
అలాగే పోయిన సంవత్సరం పోయిన అంతకుముందు నెలలో కూడా అట్నే ఈ పైపులు ప్లంబింగ్ నాకు దెబ్బ తగిలి కొనుక్కుంటే చేయించారు.
పెట్టేదా
ఎన్ని పోర్షన్ల మీద అంటే ఎప్పుడు ఎవరో ఒకరికి ఏదో సమస్య ఉంటుంది కాబట్టి అయితే ఎట చేయమంటున్నాను
వేడిగా
మొత్తం వేసుకుని తినేసింది.
అయితే అంటాడు ఆయన. అది తప్పేం కాదు, కానీ ఏంటంటే మన పరిస్థితులు బాగాలేనప్పుడు ఇలాంటివన్నీ జరుగుతుంటాయి రిపేర్లన్నీ.
వేస్తుందా
వాళ్ళకి డబ్బులు ఖర్చే, వాళ్ళకి డబ్బులు ఖర్చు, మనకే చికాకులు. ఏదేమైనా ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డా, ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా, బొక్కపడ్డ తేలటాకే మన ఆవేశం మన మధ్యతరగతి జీవితాలకే ఇబ్బంది. కాబట్టి అందరూ మంచి వాళ్ళే, కానీ మన డోర్ మంచిదైతే ఊరు మంచిదైతే ఓర్పుగా సహనంగా కొంచెం మా ఆవిడ ఆందోళన చేస్తే ఆమె నచ్చ చెప్పా, కొంచెం ఓర్చుకో.
ఆందోళన అంటే నాకు మూడు నెలల నుంచి ఆపరేషన్ చేయించేది బ్రేక్ పడుతుంది.
నానా ఇంట్లో
ఇప్పుడు మూడు నెలలు అవుతుంది కదా చెప్పు, ఎప్పుడు చూపించుకుందామన్నా అట్టే పోతుంది. దీనివల్ల ఏదో ఒకటి దీని ఇట్టే బ్రేక్ పడుతూనే ఉంది.
వాళ్ళ తప్పు కాదులే, మనకు కూడా
వాళ్ళ తప్పు కాదు, ఇప్పుడు మన సమస్య చెప్తున్నా నేను.
రేపు మనకు సొంత ఇల్లున్నా మనం కూడా అట్టే చేస్తాం.
మన సొంత ఇల్లునే రిపేర్ చేసుకోవాలి. కానీ ఏమికి దగ్గు ఆయాసం ఈ డస్ట్ ఎలర్జీ ఉంది, అందుకని మూలుగా
అదేదో సామెత అంటారు చూడనా, కర్ర ఎరగకూడదు పాము చావకూడదు చావాలి అన్నట్టు.
పొమ్మలు లేక పోగబెట్టడం.
అలాగే
రెండుకుంటే వాళ్ళు ఖాళీ చేయకూడదు, ఇల్లు శుభ్రంగా రిపేర్లో ఉండాలి.
వాళ్ళు ఓనర్లు ఏంటంటే ఖాళీ చేస్తే రెంట్ పోద్ది. మన బాధ ఏంటంటే ముందుగా చేస్తే మేము ఏమైనా తంటాలు పడతామని మన బాధ, ముందుగా చేస్తే మీరు ఖాళీ చేస్తారు కదా అని వాళ్ళ బాధ. అంటే రెంట్ రన్నింగ్ అవుతా అంటే రిపేర్ ఖర్చులైనా వస్తాయి కదా అని వాళ్ళ ఆలోచన అయ్యి ఉండొచ్చు బహుశా. ఏదేమైనప్పుడు కూడా
అయితే ఈ ఇల్లు ఖాళీ చేయట్లేదు మనం.
అదే ఏదేమైనప్పుడు కూడా మన పరిస్థితులు బాగాలేనప్పుడు ఇలాంటివి జరుగుతాయి. ఇక్కడ ఇంట్లో ఉన్నా, ఇంకొక ఇంట్లో ఉన్నా, ఇంకొక ఇంట్లో ఉన్నా మన కర్మ నేను ఇంతకుముందు ఉన్న ఇల్లన్నీ ఇందాక స్టోరీ చెప్పా కదా, ఉన్న ఇళ్ళన్నింటిలో కూడా టెన్షన్ పడతానే ఉన్నాం.
బాధ పడాలన్నప్పుడు పడతాం అంతే.
నా షాప్ కాడ ఎప్పుడేదో సమస్యతో బాధపడతానో ఇది నా మా కర్మ, మన రాత అనుకోవటం, ఇంకా మనం ఏం చేయలేం. ఇది మన కర్మ, మన రాత, దీన్ని ఎవరు మార్చలేరు.
ఏం ఫోన్ పక్క కొరిగింది అంతే కదా,
నువ్వు పెట్టిందే కదా.
ఇదండి ఈరోజు వీడియో. మొన్న మోటార్ బిగించి తొందరగా పనిచేసాడు, ఎండాకాలం నీళ్ళకి ఇబ్బంది లేదని అని అనుకున్నాం.
నేను అప్పుడే అనుకున్నా.
ఇంత ఫాస్ట్గా చేయించాడు పని అని, ఎంత ఫాస్ట్గా చేయించాడు అన్నాడు, అంత ఫాస్ట్గానే ఇప్పుడు ఈ మళ్ళీ రిపేర్లు మొదలు పెట్టాడు. ఇది దా
కానీ మా ఓనర్ వాళ్ళు మంచి వాళ్ళే, కాకపోతే ఏంటంటే వాళ్ళ సొంత ఇల్లు పాపం వాళ్ళ ఇష్టం, శుభ్రం చేయించుకోవాలి.
అయితే మనం ఆవేశపడినా వాళ్ళు శాంతంగా ముందు మనుషులు నచ్చ చెప్పే స్వభావం వాళ్ళది. అంత పెద్ద స్థాయిలో ఉన్నా కానీ వాళ్ళు చాలా శాంతంగా మాట్లాడతారు.
అందుకే అంటారు అల్పుడు ఎప్పుడు పలుకు ఆడంబరం గాను, సజ్జనుడు పలుకు చల్లగానని. మనలాంటి అల్పులు ఏమో నోరేసుకుని అరుస్తూ ఉంటాము
మాట్లాడతాం, వాళ్ళు శాంతంగానే మాట్లాడతారు.
అది. అందుకే వాళ్ళు అక్కడ ఉన్నారు, మనం ఇక్కడ ఉన్నాం.
పొద్దున మా ఆవిడ కొంచెం మా ఆవిడ పొద్దున కొంచెం ఇట్లా ఇట్లా ఇబ్బంది పెడితే ఎట్టని కొంచెం ఆవేశంగా మాట్లాడినా ఆయన కూడా శాంతంగానే ఉంటారు మా ఓనర్ గారు. అందుకే వాళ్ళు గొప్ప వాళ్ళు, మహానుభావులు. అందుకే వాళ్ళు మహానుభావులు అయ్యారు.
మనం ఆవేశంతో ఇక్కడే ఉన్నాం.
మనం మధ్య తరగతులు అయ్యాం.
అది ఇది ఇవాటి వీడియో. వీడియో ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.